యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే.
వేద పండితులు ఆయన్ను నాశనం చెందనివాడు అని చెప్తారు. ఆయనలో ప్రవేశించటానికి మహోన్నత ఋషులు బ్రహ్మచర్యం పాటిస్తూ ప్రాపంచిక భోగాలను త్యజిస్తారు. ఇప్పుడు ఆ లక్ష్యం యొక్క మార్గాన్ని క్లుప్తంగా విశదీకరిస్తాను. వేదముల్లో భగవంతుడు ఎన్నో పేర్లతో పిలువబడ్డాడు. వాటిలో కొన్ని సత్, అవ్యకృత్, ప్రాణ్, ఇంద్ర, దేవ, బ్రహ్మన్, పరమాత్మ, భగవాన్ మరియు పురుష్. ఎన్నో చోట్ల భగవంతుని నిరాకారతత్వాన్ని సూచించేటప్పుడు ఆయన అక్షర అన్న పేరుతో కూడా పిలువబడ్డాడు. అక్షర అంటే నాశనం లేనిది అని అర్థం. బృహదారణ్ బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. అక్షరుడైన వాని బ్రహ్మాండమైన శక్తి చేతనే సూర్యుడు, చంద్రుడు తమ స్థానాల్లో నిలుపబడుతున్నారు. ఈశ్వరుని నిరాకారతత్వాన్ని పొందటానికి శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో యోగమిశ్ర భక్తిని వివరిస్తున్నాడు. సంగ్రహణ అంటే క్లుప్తంగా అని అర్థం. మరి అంత ప్రాముఖ్యత ఇవ్వకుండా ఈ మార్గాన్ని ఆయన క్లుప్తంగా మాత్రమే వివరిస్తున్నాడు. ఎందుకంటే ఈ మార్గం అందరికీ అనుకూలమైనది కాదు. ఈ మార్గంలో వ్యక్తి చాలా తీవ్రమైన నియమనిష్టలు పాటించాలి, ప్రాపంచిక కోరికలను వదిలివేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి మరియు ఖచ్చితమైన ఇంద్రియ నిగ్రహం అలవర్చుకోవాలి. బ్రహ్మచర్యం ద్వారా వ్యక్తి యొక్క శారీరక శక్తి సంరక్షించబడి ఆ తరువాత సాధన ద్వారా అది ఆధ్యాత్మిక శక్తిగా మార్చబడుతుంది. ఆధ్యాత్మిక విషయాలను అవగతం చేసుకోవటానికి బ్రహ్మచర్యాన్ని పాటించే సాధకుడు తన జ్ఞాపక శక్తిని మరియు బుద్ధి కుశలతను పెంచుకుంటాడు. ఈ విషయం ఇంతకు పూర్వమే ఆరవ శ్లోకం ఆరవ అధ్యాయంలో పద్నాలుగవ శ్లోకంలో వివరించబడినది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.